మాఘస్నానం లేకుండా మానవ శరీరం పనికిరాదు అన్నారు దత్తాత్రేయుల వారు. వ్రతాలు, తపస్సులు మరియు దాన ధర్మాలను పాటించడం కంటే మాఘస్నానం కృష్ణుణ్ణి ఎంతో సంతోషపరుస్తుందట. అంతటి విశిష్టత కలిగిన magha masam గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మాఘస్నానం అంటే ఏంటి, మాఘస్నానం రోజు చేయాలి, మాఘస్నాన వ్రతాలు ఆచరించే వాళ్ళు ఉదయాన్నే నిద్ర లేవగానే ఏ విధంగా సంకల్పించుకోవాలి, ఉత్తమ స్నాన సమయం ఏంటి, స్నాన నియమాలు ఏంటి, స్నానం చేసే సమయంలో చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, ఒకవేళ మంత్రోచ్చారణ చేయలేని వాళ్ళు ఏ విధంగా పఠించాలి, magha masam రోజు అంటే magha masam నెల మొత్తం ఉంటుంది కదా, వాటిల్లో ప్రత్యేకమైన పూజ రోజులు ఏంటి, ఈ మాఘ స్నానాలు చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, మాఘ వ్రతాన్ని భగ్నం చేయడం అంటే కొందరు వ్రతాన్ని ఆపేస్తారు, మాఘ పౌర్ణమికే ఆపేస్తారు అనమాట. సో దాన్ని పూర్తి చేసేటప్పుడు ఎలా చేయాలి, మరియు magha masam లో ఏం చేయకూడదు, ఏం తినకూడదు లాంటివన్నీ కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయన్నమాట.
magha masam అంటే చంద్రుడు మఖ నక్షత్రాన ఉండే సమయం. మఖం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావించేవారు. ఈ మఘ నక్షత్రంలో ఆ ఆధిపత్యాన్ని కలిగి ఉండడం వలన అది క్రతువులు చేసే సమయం కనుక magha masam చాలా విశిష్టమైనది. సంస్కృతంలో మఘము అంటే పాపము అని అర్థం, అఘము అంటే పాపం అనమాట. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థాన్ని తెలియజేస్తుంది. magha masam లో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. ఇప్పుడు శాస్త్రవేత్తలు, ఆధునిక శాస్త్రవేత్తలు సైతం సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని.
ఈ మాఘమాస వ్రతం ఆచరించేవారు పవిత్ర స్థలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయడం ఉత్తమం. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణ లాంటివి ముఖ్యమైనవి. magha masam లో శుద్ధ విధియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయటం మంచిది. సూర్య భగవానుణ్ణి పూజించాలి. అలాగే ఇంటిలో కానీ దేవాలయంలో కానీ నెయ్యి దీపాలతో దీపారాధన చేయాలి. ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించడం కూడా చాలా గొప్ప విశేష ఫలితాన్ని ఇస్తుందన్నమాట.
అలాగే ఈ వ్రతాన్ని అంటే ఈ మాఘ స్నానాలు పాటించే వాళ్ళు ఉదయాన్నే నిద్ర లేవగానే సంకల్పం చేసుకోవాలి. ఎలా అంటే, ఓ పరమాత్మ మాధవ, మాఘమాసంలో ప్రతిరోజు ఉదయం తప్పకుండా స్నానం చేస్తాను అని చెప్పుకోవాలన్నమాట. ఆ విధంగా సంకల్పం చేసుకోవాలి. మాఘమాసం ఇమాం పూర్ణం స్నాస్యేహం దేవ మాధవ అన్నారు. అంటే ఒక సంకల్పం చెప్పుకొని తర్వాత దాన్ని ఆచరించడం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే ఉత్తమ అంటే ఆ స్నానం చేసేది ఎలా అంటే సూర్యోదయానికి ముందే మార్నింగే లేచి 5వ గంట 6వ గంట లోపలే చేయాలన్నమాట. కొందరు లేదు ఈ సీజన్ కాలాలు మారే కొద్దీ ప్రాతకాల సమయానికి చేస్తున్నారు. అంటే మినిమం 6 to 8:30 లోగా మార్నింగ్ 8:30 కంతా 8:30 కంతా మాఘ స్నానం చేసేవాళ్ళు ఆ టయానికి చేసేసి పూజ కూడా చేసేసుకో ఉండాలండి. తర్వాత ఉత్తమ స్నాన సమయ మంత్రం. ఈ స్నానం చేసుకునేటప్పుడు కూడా ఏ విధంగా చెప్పుకోవాలి అంటే, అచ్యుత గోవింద మాధవ, సూర్యుడు మకర రాశిలో ప్రయాణించు మాఘమాసంలో స్నానం చేస్తున్నాను. ఓ ప్రభు, ఈ ప్రతిజ్ఞకు తగిన ఫలాన్ని దయతో నాకు ప్రసాదించు అని చెప్పి చెప్పుకుంటూ ఒక శ్లోకం కూడా ఉందండి. అది శ్లోకం కావాలనుకునేవారు శ్లోక రూపంలో చెప్పుకోండి, లేదంటే ఈ విధంగా ఉచ్చారణ చేసుకొని స్నానం చేసుకోండి. స్నానం చేసుకునే నీటిలో గంగాజలాన్ని రోజు కూడా వేసుకొని చేస్తే గనక మరింత మంచిగా ఉంటుంది. మకరస్తే రవౌ మాఘే గోవింద అచ్యుత మాధవ స్నానేనా నేన మయ దేవా యథోక్త ఫలదో భవ. ఈ విధంగా మంత్రోచ్చారణతో స్నానం చేసుకుంటే ఉత్తమ ఫలితం ఉంటుందండి. అలాగే శ్రీకృష్ణునికి ఆనందాన్ని ఇవ్వడానికే మాత్రమే పవిత్ర స్థలంలో స్నానం చేయాలి అనేది శాస్త్రోక్తకంగా చెప్పబడుతుందండి. నెలలో కనీసం 3 లేదా 5 లేదా 7 సార్లు ఇంటి బయట అనేది స్నానం చేయడం అనేది మాఘమాసంలో చాలా ముఖ్యమైనది. బురదగుంటలో స్నానం చేసినా ముక్తి ప్రదానం కలుగుతుందట. కాబట్టి ఈ మాసం పూర్తయ్యేలోగా కనీసం 3 స్నానాలైనా బయట పవిత్ర జలంతో నదిలో ఒక ఏమైనా ఉంటాయి కదండి తీర్థాలు, వాటిల్లో కానీ స్నానం అనేది ఆచరించడానికి ప్రయత్నించండి. అలాగే కొందరైతే గనక మరీ బయట వెళ్ళలేము, వెళ్ళే అవకాశం లేని వారికి అంటే రాత్రిపూట బయట ఇంటి బయట బహిరంగ ప్రదేశంలో ఒక బకెట్ నీరు అలాగే చేర్చి పెట్టేసి మార్నింగ్ స్నానానికి ఆ వాటర్ని తీసుకొచ్చి అలాగే స్నానం చేసుకోవాలి. అలా చేయడం వలన అందులో కొద్దిగా గంగాజలం కూడా కలుపుకోవచ్చు. గంగా నది, యమునా నది, ఏ వాటర్ అయినా పుష్కరాలు కూడా ఉంటాయి కదా, అలా కొన్ని వాటర్లు ఉంటాయి కదా, గంగా వాటర్ అందరూ గంగా నది నీళ్లు వాడుతూ ఉంటారు. సో ఆ నీరు అనేది వాటర్లో వేసుకొని ఆ స్నానం చేయడం అనేది చాలా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందట. అన్ని ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయట. ఆ విధంగా అయినా చేయడానికి ప్రయత్నించండి. ఈ మాఘస్నానాలు చేసేవారు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, స్నానం చేసేటప్పుడు మౌనంగా ఉండాలి. అలాగే తలకు ఆయిల్ అనేది రాసి ఉండకూడదు. స్నానం అయిన వెంటనే ఆ సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించాల్సి ఉంటుంది. మరియు ఆ మహావిష్ణువు నామస్మరణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అర్ఘ్యం సమర్పించి తర్వాత దేవతారాధన చేయడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అలాగే మనస్సు చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, నేలపై నిద్రించాలి, సరైన ప్రవర్తన కలిగి ఉండాలి. శరీరానికి మసాజ్ అవి లాంటి ఆయిల్ అనేది ఉండరాదనమాట. వండిన అంటే ఇతరులు ఇచ్చిన ఆహారాన్ని తీసుకోకూడదు, బయట తిండి కూడా తినకూడదు. రోజుకు ఒక్కసారే తినాలి. మరియు ఎవరైనా ఏమైనా ఇచ్చినా వాటిని స్వీకరించడం మానేయాలి. ఇష్టమైన వస్తువులు మరియు నాన్ వెజ్ లాంటివి తినకూడదు. ఈ విధంగా మాఘమాస మాఘవ్రతం ఆచరించే వాళ్ళు ఈ నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దేవతారాధన చేయాలి అన్నాం కదా, వాళ్ళు దీపాలు, ఆహారం, ధూపం మరియు చందనం ఇవన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించి లేదా మహావిష్ణువునైనా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి ఇష్టదేవుడు ఎవరు ఆ విధంగా ప్రార్థించాల్సి ఉంటుంది. అలాగే బ్రాహ్మణులకు ఆహారం, చందనం, దుప్పటి, వస్త్రం, ఆభరణాలు ఏవైనా కూడా వాళ్ళకి ఇవ్వడం వలన అవన్నీ కూడా రెట్టింపు ఫలితాన్ని మనకు రెట్టింపుగా మనకు తిరిగి వస్తాయట. కాబట్టి వారికి శక్తి కొద్దీ ఏదో ఒకటి ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరు మాఘమాస వ్రతం ఆచరించే వాళ్ళు ఏం చేస్తారంటేనండి, మాఘ స్నాన అంటే ఆ రోజు మాఘమాసం పాటించే వాళ్ళు ఆ రోజు సాయంత్రం పెట్టిన దీపం, సూర్యాస్తమయంలో పెట్టిన దీపం నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యోదయం వరకు కూడా అఖండ దీపం లాగా వెలుగుతూ ఉంటుందట. ఆ విధంగా ప్రతిరోజు వెలిగించడం అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే దేవుడికి తులసి ఆకులు చాలా ఇష్టం కాబట్టి వాటిని ఆకులు సమర్పించాల్సి ఉంటుంది, అంటే తులసి దళాలు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే తామర పువ్వు అనేది ఇవ్వడం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయట మరియు వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అంటారు. దేవుళ్లకు ప్రతిరోజు కూడా నీళ్లతోనూ లేదా పాలతో అయినా సరే చిన్న విగ్రహాలు, ఇంట్లో విగ్రహాలు ఉంటే గనక వారు ఆ విగ్రహాలకి పాలతో గాని నీటితో గాని స్నానం చేయించాల్సి ఉంటుంది. దేవుడికి అలాగే ప్రతిరోజు కూడా పాయసము, నువ్వులు, నెయ్యితో చేసిన వస్తువులు ఇవి నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తూ నెల మొత్తం ఈ మాఘమాస వ్రతం ఆచరించే నెల మొత్తము కూడా సామర్థ్యాన్ని బట్టి దాన ధర్మాలు కూడా చేయడం వలన ఈ మాఘమాస వ్రత ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారట.
మాఘమాసంలో ప్రత్యేక పూజ రోజుల్లో అని చెప్పుకున్నాం. అంటే 30 రోజుల్లో ప్రతిరోజు కూడా విశేషమైనదే కాకుంటే వాటిల్లో కొన్ని ప్రత్యేకంగా పూజలు చేయడం, ఆచరించడం అనేది జరుగుతుంది. పండుగల్లా చేసుకునేవి కూడా ఉన్నాయి, అవి చెప్పుకుందాం. మాఘమాసంలో శుద్ధ విధియ నాడు అంటే ఫస్ట్ డేనే మౌని అమావాస్యతో స్టార్ట్ అవుతుందండి. అది తర్వాత శుద్ధ విధియ నాడు బెల్లం, ఉప్పు అనేవి దానం చేస్తారు. దాంతోపాటు పార్వతీ పూజ, లలితా వ్రతం ఇవి చేస్తారు. మరియు తదియ నాడు హరతృతీయ వ్రతం అంటూ ఆచరించడం జరుగుతుంది. కొందరు కాత్యాయని వ్రతం కూడా చేస్తూ ఉంటారు. శుద్ధ చవితిన ఉమా పూజ, వరదా గౌరీ పూజ, గణేష పూజ చేయడం వలన శివ పూజ చేయడం, గణేష పూజ, శివ పూజ చేయడం వలన చతుర్థి నాడు మంచి అంటే ఏవైనా ఉద్యోగ ప్రయత్నాలు ఇలాంటివి చేస్తున్న వారికి వాళ్ళ కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయట, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందట. అలాగే చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం కూడా ఉంటుందట. కాబట్టి చవితి నాడు నువ్వులు దానం చేయడానికి మర్చిపోకుండా దానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే శుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఆ రోజు సరస్వతి పూజ చేయడం చాలా గొప్ప ఫలితం ఇస్తుంది. అలాగే చాలా వరకు చాలా మంది కూడా మాఘమాసంలో సరస్వతి పూజ అదే అక్షరాభ్యాసం అనేది మాఘమాసంలో చేయిస్తూ ఉంటారు. అది శ్రీ పంచమి నాడేనండి. శుద్ధ షష్ఠిని మందార షష్ఠి అని, కామషష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ రోజు వరుణదేవుణ్ణి ఎర్రచందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పూలతో, ధూప దీపాలతో పూజిస్తారనమాట. తర్వాత రోజు సప్తమి. ఇది అందరికీ బాగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ రథసప్తమి. ఆ రోజు సూర్యుడి జయంతి. మిగిలిన రోజుల్లో ఎలా ఉన్నా కూడా ఈ మాఘ స్నానాలు ఆచరించేవారు ఈ రోజు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా జిల్లేడు పత్రాలు అవి మీదన పెట్టుకొని చేసి చిక్కుడు ఆకులతో రథాన్ని తయారు చేసి ఆ సూర్య భగవానుడికి ఎదురుగా అర్ఘ్యం సమర్పించడం అనేది కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా రథసప్తమి చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తూ ఉంటారు. తర్వాత అష్టమి, భీష్మాష్టమి, కురువృద్ధుడు భీష్ముడికి తర్పణం ఇవ్వడం అన్నమాట. ఆ రోజు ఆ గొప్పతనం అదేనండి, భీష్ముడికి తర్పణం వదులుతారు. నవమి నాడు నందిని దేవి పూజ చేస్తారు, దాన్ని మధ్వనవమి అంటారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశికి జయ ఏకాదశి అంటారు. దీన్ని భీష్మ ఏకాదశి వ్రతం అని కూడా చెప్తూ ఉంటారు. భీష్మాచార్యుడు మరణించిన సందర్భంగా అతన్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజే ఈ భీష్మ ఏకాదశి వ్రతం లాగా చేసుకుంటారు. కొందరు అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుతుంటారు. ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతం చేస్తారు. త్రయోదశి నాడు విశ్వకర్మ జయంతి. ఇది ఉత్తరాదినైతే గన పెద్ద ఫెస్టివల్ అండి విశ్వకర్మ జయంతి అనేది. ఇంటికి పునాదులు, గుణాతాలు ఇలాంటివి వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ విశ్వకర్మ అనే అతనే కదా భగవంతుడికే ఇల్లులు కట్టి భవనాలు నిర్మించిన అతను అంటారు. అటువంటి విశ్వకర్మని గొప్పగా పూజిస్తారనమాట. మాఘ పూర్ణిమకు మరీ మరీ విశిష్టత ఉందండి. ఆ రోజు కాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయటం చాలా గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఆ రోజు జనసందోహం చాలా హెవీగా ఉంటుంది అటు సైడు. అలాగే సతీదేవి జన్మించిన తిథి కూడా మాఘ పౌర్ణమి అని చెప్తూ ఉంటారు. ఆ రోజు పార్వతీ పరమేశ్వరుడు అయితే పూజ ఆచరించడం అనేది కాళహస్తి ఇలా ఈ శివాలయాలలో చాలా గొప్ప పూజలు చేస్తూ ఉంటారు అనమాట. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమి నాడు సర్వాప్తి సప్తమి వ్రతం, సూర్య వ్రతాలు జరుగుతాయి. అష్టమి నాడు మంగళ వ్రతం చేస్తారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని, రామసేతు నిర్మాణం పూర్తయిన రోజు అని గుర్తు చేసుకుంటారు. కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం జరుపుకుంటారు. మాఘ కృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా, అంటే ద్వాపర కాలంలో ఫస్ట్ డే అనమాట ఉగాది. ఆ విధంగా మాఘ కృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా జరుపుకుంటారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయడం అనేది అధిక ఫలాన్ని ఇస్తుందని పెద్దలు అంటారు. సో ఈ విధంగా మాఘమాసంలో ఎన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం అనేది చూస్తూ ఉంటాము. అందుకే ఈ మాసానికి ఫస్ట్ నుండి కూడా మాఘమాసానికి చాలా విశిష్టత ఉంది. సో వీలైనంత వరకు, తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు విశిష్టతకు తగ్గట్టుగా ఆ పూజ అనేది చేయడానికి ప్రయత్నించండి. అసలు ఈ మాఘ స్నానం చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది చూద్దాం. తెలిసి తెలియక ప్రతి మనిషి చాలా ఘోరాలు చేస్తూ ఉంటారు, చాలా పాపాలు చేస్తూ ఉంటారు. అటువంటి పాపాలన్నిటికీ విముక్తి పొందాలంటే ఏం చేయాలి అని బ్రహ్మదేవుణ్ణి ఒక సందర్భంలో అడగటం వలన అతను తెలిసి లేక తెలియక చేసిన ఘోర పాపాలన్నీ నశించిపోవాలంటే ఈ మాఘ స్నానాలు అనేది ఆచరించడం ఒక్కటే పరిష్కారము అని చెప్పాడట నారదుల వారితో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాఘస్నానాలు ఆచరించడానికి ప్రయత్నించండి. మరియు ఆ సమయంలో మాఘమాసంలో మంత్రాలు లేదా యజ్ఞాలు లేదా మంత్రోచ్చారణలతో పూజ చేయడం ఇవన్నీ కూడా శ్రీకృష్ణునికి సంతోషాన్ని కలిగిస్తాయట. దాని వలన వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మరియు అపరిమితమైన ప్రయోజనాలు వస్తాయి, కలుగుతాయట. అలాగే ఒక కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో గనక 3 రోజులు కంటిన్యూస్ గా స్నానం చేస్తే గనక, మాఘస్నానం ఆచరిస్తే గనక అతని కుటుంబంలోని వారందరికీ కూడా పాపాల నుండి విముక్తి కలుగుతుందట. మరియు వారికి సంపద, దీర్ఘాయుష్షు కూడా కలుగుతాయట. అలాగే పవిత్ర స్థలంలో స్నానం చేయడం అనేది అన్ని వ్రతాల కంటే కూడా ఎక్కువ ప్రయోజనకరమైనది అని ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. మరియు మంచి ఆరోగ్యం, అందం, మంచి లక్షణాలు, సంపద మరియు దీర్ఘాయువును కూడా ఈ మాఘ స్నానాల నుండి పొందుతారట. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు ముక్తిని పొందడానికి కూడా ఈ మాఘ స్నానాలు చాలా ముఖ్యమైనవి. ఎవరైనా బయట అంటే ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, బయట తీర్థాలలో కానీ, బయట నదీ స్నానాలు కానీ, పుణ్యక్షేత్రాల్లో కానీ స్నానం చేస్తే వారు ఈ జన్మలోనే కాకుండా తదుపరి జన్మలో కూడా ఎటువంటి దుఃఖాన్ని అనుభవించరట. అలాగే వారు అంటే ఈ నెల మొత్తం ఇప్పుడు ఈ వారి జీవిత కాలంలో ఒక సంవత్సర కాలంలో మాత్రమే, ఒక మాసంలో మాత్రమే కంటిన్యూయస్ గా మాఘస్నానాలు ఆచరించారనుకోండి, అతను ఇంటి దగ్గర కాకుండా ఒక పవిత్ర స్థలంలో ఆచరించాడనుకోండి, అతని పాపాలన్నీ పరిహారమయ్యి వారి కుటుంబం 21 తరాల వారు కూడా వైకుంఠానికి వెళ్ళే అంత అనుగ్రహాన్ని పొందుతారట. కాబట్టి అంత గొప్పదైన ఈ మాఘమాస వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా కనీసం 3 రోజులైనా ఆచరించడానికి ప్రయత్నిస్తారట. అలాగే 10 ఏళ్ల పాటు ఉపవాసం చేసిన ఫలితము, తపస్సులు ఋషులు తపస్సు చేసినంత ఫలితాన్ని ప్రయాగలో 3 రోజులు మాఘస్నానాలు ఆచరించడం వల్ల పొందుతారట. ఇంత గొప్పదండి మాఘస్నానం అనేది. ఇంత ఫలితం కలిగి ఉంటుంది కాబట్టే ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘస్నానాలు మిస్ కాకుండా కనీసం 3 రోజులైనా పాటించడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే కొందరైతే గనక ఈ మాఘ వ్రతాన్ని భగ్నం చేస్తూ ఉంటారు. ఎలాగా అంటే పూర్తి అయ్యేది ఇప్పుడు మొదటి రోజు నుండి, మాఘమాసం మొదటి నుండి చివరి వరకు కూడా ఆచరించే వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు ఏం చేస్తారు, శుక్లపక్షం పూర్తిగా అంటే మాఘ పౌర్ణమి వరకు చేసి తర్వాత వదిలేస్తూ ఉంటారు. కొందరికి అనుకోని పరిస్థితులు అంటే లేడీస్కి వాళ్ళకి ప్రాబ్లమ్స్ కొన్ని రావడం వలన వాళ్ళు అక్కడే స్కిప్ చేసేస్తూ ఉంటారు. ఆ టయాలలో వాళ్ళు లేదు మళ్ళీ తిరిగి కంటిన్యూ కూడా చేసుకోవచ్చండి. కాకపోతే చెప్తున్నాను, కొందరు అక్కడ బ్రేక్ అనేది వచ్చిన టైంలో వాళ్ళు దేవుణ్ణి తలుచుకొని మనసులోని నిమ్మలమైన మనసులో మళ్ళీ కంటిన్యూ చేయాలనుకునే వాళ్ళు మళ్ళీ సంకల్పం చేసుకొని లేడీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ 3 to 5 days వదిలేసి తర్వాత సంకల్పం చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. కొందరు అలా చేయడం కుదరదు అనుకున్నప్పుడు ఆ తర్వాత రోజు 5 డేస్ తర్వాత వాళ్ళు ఒక బ్రాహ్మణుడికి పిలిచి భోజనం పెట్టి ఏమన్నా దానం ఇచ్చి ఉపవాసాన్ని ఆ రోజు పూర్తిగా ఉండి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. లేదా కంటిన్యూ చేసే వాళ్ళు చేసుకొని లాస్ట్ డే కూడా ఈ విధంగానే చేయాల్సి ఉంటుందండి. బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి, చేతి శక్తి కొద్దీ దాన ధర్మం చేయాలి, తర్వాత ఉపవాసాన్ని విరమించాల్సి ఉంటుంది. అలాగే ఆ టైంలో మనం సంకల్పం ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నామో అదే విధంగా ఆ భగవంతుణ్ణి ప్రార్థించేది కూడా ఇక్కడ చెప్పుకోవాలంటే, గోవింద అచ్యుత మాధవ, మాఘవ్రత ఫలాన్ని మరియు భగవంతుని యొక్క పాదపద్మాల శాశ్వత సేవను నాకు ప్రసాదించు తండ్రి అని ఆ పరమశివుణ్ణి కావచ్చు, మహావిష్ణువుని కానీ ఆ విధంగా ప్రార్థించుకోవాలండి. ఈ విధంగా మాఘవ్రతాన్ని పూర్తి చేయడం అనేది జరుగుతుంది. అలాగే మాఘమాసంలో ఏం చేయకూడదు, ఏం తినకూడదు అనేది కూడా తెలుసుకుందాం. మాఘమాసంలో తామసిక ఆహారాలను తినకూడదు. అలాగే ముల్లంగిని తినడం కూడా పూర్తిగా నిషేధించారు. మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేయడం వలన ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెప్తారు. సాత్విక ఆహారాలు మాత్రమే తినాలట. మరియు ఈ నెలలో గొడవలకు దూరంగా ఉండాలి. ఏ వ్యక్తి గురించి కూడా చెడుగా మాట్లాడకూడదు. తెలియకుండా ఒక మనిషి మీద నీలాప నిందలు లాంటివి వేయరాదటండి. సో ఈ మాఘమాసం అంతా ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఈ విధంగా కంటిన్యూ ఈ పద్ధతుల్ని అనుసరించి పాటించి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తున్నాను. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.